సో ఈ ఆట పేరు అయితే మర్చిపోయినానండి. ప్లీజ్ మీకు ఈ ఆట పేరు ఏమన్నా తెలిసిందంటే ప్లీజ్ మర్చిపోకుండా కింద కమెంట్ అయితే చేయండి, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజుటి వీడియో ఏంటంటే పిల్లలతో ఆటలాడదామని అయితే అనిపిస్తుంది. మరి చాలా రోజులైంది నేనైతే అస్సలు ఆడనే ఆడను. కిచ్చు ఎప్పుడు చూడు తిడుతూనే ఉంటాడనమాట. సో పిల్లలతో ఆడుతూ ఉండు అట్లా ఇట్లని నేను లేదనమాట. బట్ పర్టికులర్గా ఈరోజే ఎందుకు ఆడుతున్నాను అంటే కారణం లాస్ట్లో పెడతా, వీడియో లాస్ట్లో చూసియండి. సో మరి ఏంటమ్మా మీకు డీల్ ఓకేనా? డీల్ ఏమన్నా ఇది చేశారంటే అంతే మళ్ళీ, ఓకేనా? ఫోన్కి ఫోన్ ఉండదు, ఆటకి ఆటలో ఉండదు అనమాట.
ఓకే.
ఓకే, ఖచ్చితంగా ఓకేనా? ఓకే అనమాట. మరి స్టార్ట్ చేసేస్తామా? ఓకే ఫ్రెండ్స్, మరి చూసేయండి మేము ఎలా ఆడతామని.
We are ready.
నవ్వకండి, మళ్ళీ చెప్తున్నా. సో హాయ్ అండి, ఇదేంటో తెలుసా, మేమైతే చిన్నప్పటి నుంచి కూడా ఎవరు విన్ అవుతారు అలా అనేది మేము ఇట్లనే వేస్తాం. దీని పేరేమో తెలియదు కానీ సో మేము ఇలానే వేసేవాళ్ళం అనమాట. సో ఇప్పుడు కూడా ఇదే జరుగుతుంది చూడండి. ఇలా వేసి ఎవరైతే ఉల్టా వేస్తారో వాళ్ళు అవుట్ కాదు, వాళ్ళు విన్. ఓ సిద్ధు విన్ అయ్యాడు. సో ఇప్పుడు వీడిలాగా ఎవరైతే వేస్తారో వాళ్ళు దొంగ, ఓకేనా? Yes, start.
ఎవరు నా తర వేస్తారు వాళ్ళు అవుట్, ఎవరు నా తర ఎయిర్ వాళ్ళు అవుట్.
అట్లా కాదు, నీలాగా ఎవరు వేస్తే వాళ్ళు అవుట్, వీళ్ళలాగా ఎవరు వేస్తే వాళ్ళు అవుట్.
ఎవరు నా
ఫస్ట్ దొంగ నేనే. సో దుప్పటి వద్దులేండి, ఎప్పుడు చూడు దుప్పటితోనే కట్టుకోవాలా. సో ఇదేందో బాగుంటుంది ఇది. ఇదేందిరా ఇది?
స్లీపింగ్.
సరే ఇట్లనా? ఇక్కడ గలీజ్ ఉందేమనుకోకండి. మీరా నిజంగా కనిపించట్లేదు. ఏమైనా వస్తే డేంజర్ అని చెప్పాలబ్బా, మళ్ళా చెప్తున్నా,
ఓకేనా?
ఓకేనా?
ఉండు ఉండు, తిరిగిస్తాము.
సో స్టార్ట్. తిరిగిపిస్తారంట. యాక్చువల్లీ మా ఊర్లో అయితే మేము అక్కడక్కడక్కడక్కడక్కడక్కడక్కడ. సో ఇప్పుడు ఇలా, ఓకేనా? స్టార్టా? డేంజర్ అని ఉన్నప్పుడు డేంజర్ అని చెప్పాలి, లేదని అంటే లేదు, ఓకేనా? మళ్ళీ నేను చెప్తాను సిద్ధు, అట్లా ఇట్లా అంటే out.
Danger
Very good.
danger out, lucky out.
వచ్చి అవుట్. చెప్పండి, దొంగ సిక్కిండు, దొంగ సిక్కిండు నాకు, లక్కీ దొంగ. ఆడేనా? అవుట్. అయ్యో నేను ఈ పక్క ఉన్నాను అనుకున్నాను, ఇక్కడ వచ్చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు చిన్నోడు దొంగ అనమాట. చూడండి మీరే, నేను ఆడిపిస్తున్నా.
కొట్టు గట్టిగా.
కట్టాలా? ఓకేనా? లక్కీ కనిపిస్తుందా? చూడకూడదు. స్టడీ 1 2 3 స్టార్ట్ అనమాట. సో వెయిట్, ఇక్కడ నుంచి యా కమ్.
అక్కడ పోతే ఇట్లా కెమెరా ఆఫ్లో ఉన్నప్పుడు ఈడు దొంగ అయినాడు. యాక్చువల్లీ దొంగను పట్టుకున్నప్పుడు మేమైతే పేరు అడుగుతాం.
ఆహా, కొంచెం కప్పిస్తాను
వీళ్ళు చిన్న పిల్లలు కాబట్టి నవ్వేస్తున్నారు. మా సైడ్ ఏంటంటే పట్టుకున్న తర్వాత దొంగ దొరికిండు, దొంగ పేరు చెప్పాలి. ఆ దొంగ పేరు రాంగ్ చెప్తే కూడా లేదబ్బా.
నాకు కనిపిస్తా ఉంది కింద ముక్కు దగ్గర.
కానీ నాకు కప్పిస్తుంది పెట్టేసి.
ఇక్కడ ఇంకా కనిపిస్తుంది.
నో
హై ఫ్రెండ్స్, ఇదైతే వద్దు.
ఆహా, కనిపిస్తా ఉంది.
కింద నువ్వేం ఇట్లు చూస్తావా?
ఇది కూడా ఉన్న స్టాండ్ దగ్గర టప్ అని పెట్టుకుంది.
ఇట్లే చూడాల.
సరే, కొంచెం పైన కన్నా ఎత్తుమా.
పోదా
సో
లక్కీ, నువ్వు అరిచినావు అంటే లేదు. Don't laugh.
I'm coming.
Danger danger.
Lucky అట్లా సౌండ్ చేయకూడదు నాన్న, సౌండ్ అట్టయితే ఆట క్యాన్సల్ మా.
కానీ నాకు నువ్వు వస్తాను.
మరి నవ్వకూడదు కదా.
గుండు గుండు లక్కీ, గుండారు లక్కీ. నేను తిరిగిపిస్తాను. ఇట్లా ఎత్తి చూసాంలే ఇట్లే.
యా ఓకే గో. ఉండు, ఏ wait wait.
ఏయ్ ఉండు ఉండు, నేను తిరిగిపిస్తాను ఉండు. Mummy lucky
Lucky you are wrong.
వద్దు, అటు చూడకూడదు, ఇట్లా పోవాలి.
Wait, అట్ట పైన ఎత్తి చూడకూడదు, ఇట్టే వెళ్ళాల. ఇప్పుడు రాంగ్ రా మళ్ళీ.
Oh shit!
ఉండరా.
పంపించేసావు.
నో నో నో, ఓని ముడితే కాదు, మనిషిని ముట్టాల. ఏ నువ్వు పైన చూస్తున్నావు. లక్కీ రా ఇట్ట.
ఏ లక్కీ అట్లేదు,
సరే ఇట్లే ఇట్ట చూడకూడదు, it's wrong.
cheating అది.
సరే సరే.
సో అంతే, ఇదే లాస్ట్ అబ్బా. చాలు, ఎంతసేపు ఇదే ఆడుతాము.
కొంచెం
అమ్మా
ఇప్పుడే గేమ్ స్టార్ట్ చేసాను.
ఏం చేస్తున్నావు లక్కీ? సిద్ధు యాక్చువల్లీ ఇది వచ్చేసి చిన్నప్పుడు సిద్ధుకి లక్కీకి జాండీస్ ఉందన్నారు. సో బాక్స్లో పెట్టినప్పుడు కళ్ళు క్లోజ్ చేయాలన్నప్పుడు వాళ్ళ డాడీ వెళ్ళి తెచ్చారు.
కళ్ళు మూసుకుంది. ఏ చూసాను మమ్మీ.
ఏ నోమా,
ఉండు.
స్టాండ్ దగ్గర తిప్పుతాను.
Okay, 1 2 3 4. అయ్యో చెప్పాలరా, తల పగులుతుండే నాకు. మీరు ఇద్దరు నవ్వేస్తున్నారు, నాకు తెలిసిపోతుంది. చూడు నవ్వుతున్నారు మంచిగా.
డేంజర్.
Danger
వినిపించింది. పొట్టి నా కొడుకు నువ్వు అయిపోయినా.
danger danger.
Danger danger luck
Lucky out, lucky out.
చెప్పు చెప్పు.
lucky lucky okay. It's my lucky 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 lucky.
Lucky.
Out. అబ్బా బాగుంది. But don't laugh and don't make noise.
రా పెట్టరా. నాకు ఎవరు
No,
వీడు నోపిస్తాడు.
అట్ట చేస్తే ఇదవుతుంది నాన్న.
నువ్వు ఇట్లా అంటే ఎత్తి నువ్వు చూడదు, తిరగా నువ్వే దొరుకుతావు.
అట్ట ఎత్తి చూడకూడదు. ఇప్పుడు నేను చూసానా?
ఉమ్మా
ఎత్తి చూడకూడదు లక్కీ.
చీటింగ్ అవుతుంది అట్లా.
ఏ రోన్ అంతా తినిపించలేరా?
అయ్యి రౌండ్ తిరిగి
నువ్వు అని తొయ్యొద్దు సిద్ధు.
వీడియో ఏ స్టాండ్ ఎవరిపోతే డేంజర్ అనాల.
టికెట్
పట్టి మమ్మీ దొరికిపోయారు మమ్మీ.
ఏ వీడు చూసేస్తున్నాడు రా.
లేదు.
చాలు ఇంకా నేను రాలేదు.
నేను పెడతా.
వాడికిచ్చి మళ్ళీ నువ్వు ఇట్లా పెట్టుకొని మమ్మీ దొరుకుతున్నా మమ్మీ నువ్వే మమ్మీ అంటే ఆహా ఎహే లేదు
వీడిలో అంటానే నాకు
అలా లేదు. ఇలా చూడండి ఫ్రెండ్స్ ఎంత టూచ్ తెలుసా. ఇదే లాస్ట్,
నాకు తెలియదు, నాకు తెలియదు.
ఇదే లాస్ట్, నేను రాను.
మా
చాలు ఇంకా హెడేక్ చూడు ఎలా వస్తుందో.
నా మళ్ళా నేను
అట్ట లేదు, ఇదే లాస్ట్. ఓకే
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
నా చూడు మా తిరుగుతాను.
డేంజర్
వైర్ ఉంది హుషారు.
ఆప్కా డోర్.
అవుట్ లక్కీ. అబ్బా, చాలండి. సో
ప్లీజ్ ఒకేసారి ఒకేసారి
సరే, ఇదే లాస్ట్.
ఫస్ట్ మా బాగా ఆడాలా నువ్వు. లక్కీని ఎంతసేపు ఆడిపియాలంటే ఎంతసేపు ఆడిపియాల. నువ్వు కింద ఇట్లా చూస్తావు, దానికే కురికేసాడు కురికేసాడు.
పైన చూస్తా.
కొరికేశాడా? ఎందుకు?
ఇట్లే ముట్టే వస్తుండేటప్పుడు
అంతేమా.
Okay done.
ఉండరా.
ఆ స్టాండర్డ్
సి don't పైకి ఎత్తకూడదు తల. పో ఈ పక్క ఇంకా లేదు నేను. నువ్వు తల పైకి ఎత్తేస్తే ఎట్లా?
చూస్తావు అంతరా.
వీడు చూసేసాడు. ఓకే అంతే, ఓకేనా? చాలు చాలు చాలు, పర్లేదు, లేదు లేదు చాలు.
మా నువ్వే లాస్ట్, నువ్వే లాస్ట్, ఫైనల్ నువ్వే లాస్ట్.
మళ్ళీ వీళ్ళు ప్లీజ్ అట్టయితే నేను ఆడిపించును, అప్పుడే లాస్ట్ అన్నారు.
లాస్ట్ లాస్ట్ ఓకే last.
ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్?
సరే మామే ఆడుకుంటాం.
లాస్ట్, ఇది last ఉండు, ఇది లాస్ట్ ఉండండి.
సో చెప్పండి, thank you for watching. Please like, share and subscribe. చాలు రా, ఇదే లాస్ట్ అయితే. ఎవరన్నా అవుట్ అవుని ఇదే లాస్ట్. సౌండ్ చేస్తే కూడా అవుట్. నేను ఇంకెప్పుడు రాను మళ్ళా.
ఆహా, ముడితేనే అవుట్.
వాళ్ళ పేరు చెప్పాల ముట్టి.
నువ్వు అంటావు లక్కీనే.
లక్కీ లక్కీ నువ్వు దాక్కొని ఆడిపియాల.
Okay, yes, see this is what you are doing.
no.
No
సరే సైలెంట్. డేంజర్.
out lucky ఎలక్ పిల్ల అవుట్. ఓకే ఫ్రెండ్స్,
ఇంకోసారి ఒకేసారి ఇంకొకేసారి మమ్మీ ఇంకొకేసారి అంతే.
నేను రాను. చూసారా, this is what they are. అబ్బా ప్లీజ్ చూడు సిద్ధు, చాలు,
ఒకేసారి
ఓకే సార్ అంటే నువ్వే ఇచ్చేయాల, వాడు ఇచ్చేస్తాడు.
ఓకే సార్, ఓకే ఓకే సార్.
మీరు ఆడుకోండి, నేను ఇంక రాను, నాకు చాలు, మీరు ఆడుకోండి.
రా రా ఆడదాం. సరే రా.
సో అక్కడ చెప్పండి. Okay, thank you for watching.
Okay, thank you for watching.
Please like, share and subscribe. Okay నా వాళ్ళు ఆడుకోండి, నాకు అవ్వట్లేదండి, బాయ్.
మా ఇది లాస్ట్, మా ఇది ఫైనల్ అంటే ఫైనల్. మా బాగా ఆడాలా.
ఇలా ఉంటా అంతే మమ్మీ, ఇలా ఉంటా.
అయ్యి ఇలా ఉండాలి. డేంజర్ డేంజర్ లక్కీ, డేంజర్ అంటే డేంజర్, తిరగరా. డేంజర్
డేంజర్.
డేంజర్ రా, డేంజర్.
పెద్దది.
ఇంకా 1.
అంతే, నాకు తెలియదు.
ఏ, మా ఇద్దరు ఆడుకుందామా?
సో నేను చెప్పాను కదా అప్పుడే మీకు పిల్లలది ఆడుతున్నాను పిల్లలతో ఎందుకు అని అనుకుంటున్నారా? సో ఎప్పుడు చూడ ఫోన్స్ యూజ్ చేస్తూ ఉంటారు. అంటే ఈ ఫోన్ కాదండి, నా ఫోన్ నేను అస్సలు ఇవ్వను. నేనేమన్నా యూట్యూబ్ లైవ్లో కూర్చున్నప్పుడు కానీ ఏదన్నా పని చేసుకుంటున్నప్పుడు కానీ తెలియకుండా ఎత్తుకొని చూస్తూనే ఉంటారనమాట. సో దానికి నేను ఈ ప్లాన్ అయితే చేశాను. సో అండ్ ఈరోజు వాళ్ళకి కూడా చెప్పాను అనమాట, ఏమని, సో మీరు ఈ రోజు నుంచి ఫోన్ చూడకుండా పోతే రేపటి నుంచి ఖచ్చితంగా ఇలాగే ఎవ్రీడే మీతో ఆడుకుంటానైతే చెప్పాను అనమాట. సో మరి చూస్తాం, నేను ఈరోజు ఆడిపించాను కదా, సో రేపటి నుంచి వాళ్ళు ఆడతారా లేదా అనే విషయం ఫోన్ చూస్తారా లేదా అనే విషయం మనకి తెలుస్తుంది కదా. సో మరి రేపు చూస్తాం వాళ్ళు చూస్తారా లేదా. నేనైతే జెన్యూన్గానే చెప్తా, వాళ్ళు ఫోన్ చూసారంటే ఖచ్చితంగా ఆడను, లేదు చూడలేదంటే ఖచ్చితంగా ఏదో ఒక ఆట అయితే ఖచ్చితంగా వాళ్ళ జతలో ఆడుకుంటా. ఓకేనా?
Please
Please like,
Please share, subscribe.
share, share, subscribe.
Bye bye.
thank you for watching. Bye.
Bye.